సో ఈసారి మున్సిపాలిటీల్లో తన ఓటును, తన సీట్లను పెంచుకొని తన మాకు మున్సిపాలిటీలో పట్టు ఉంది, కార్పొరేషన్ కార్పొరేట్ కార్పొరేషన్లో కూడా మాకు పట్టు ఉంది అనేది బీజేపీ చూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే బీజేపీ ఈ విధంగా ఉంటే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా మరి ఏ విధంగా ముందుకెళ్తుంది? ప్రధాన ప్రతిపక్షం మేమే అని చెప్తున్న బీఆర్ఎస్ బీజేపీతో పొత్తుకుపోతుందా అనేది ఈ ఎన్నికల్లో, రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో చూడాల్సి ఉంది. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చూస్తే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పై చేయి నిలిచింది. సో రాష్ట్ర వ్యాప్తంగా పైన ఎనిమిది వేల పైచిలుకు ఓట్లతో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రెబల్స్ గెలిచిన అన్ని చూస్తే ఎనిమిది వేల పైచిలుకు గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. సో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవడం జరిగింది. సో మళ్ళీ ఈ విధంగా మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పై చేయి నిలవబోతుందా అనేది, బీజేపీని ఢీకొనబోతుందా? బీజేపీ మున్సిపల్ పట్టణ కేంద్రంలో తనకున్న ఓటు బ్యాంక్ ఓటు బ్యాంకును కన్నా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ తెచ్చుకోబోతుందా? లేకపోతే బీజేపీ అంటే అటు కేంద్రంలో ఉంది, ప్రధానమంత్రి చేస్తున్న అభివృద్ధి దేశ ప్రపంచ దేశాలే దేశం వైపు చూస్తున్నాయి అని ఒక మాట బీజేపీ నాయకులు చెబుతుంటారు. మన అధికారంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది రాష్ట్రంలో. సో ఈ మున్సిపల్ మున్సిపల్ ఎన్నికలలో మరి బీజేపీ కాంగ్రెస్ కన్నా అధిక స్థానాలు తెచ్చుకోగలుగుతుందా చూడాల్సిన అవసరం ఉంది. ఇకపోతే బీజేపీ గిట మున్సిపల్ పట్టణ కేంద్రాలలో కాంగ్రెస్ పార్టీ పైన పై చేయి నిలవడానికి బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని ఎన్నికలకు పోతే సో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేది ఇప్పటికే గ్రామీణ ప్రజలకు తెలిసిపోయింది. సో ఇప్పుడు మున్సిపాలిటీ పట్టణ కేంద్రాలకు మున్సిపాలిటీలో జరిగే ఎన్నికల్లో కూడా ఈ విధంగానే పోతే ప్రజల్లో మాత్రం పూర్తిగా ఒక విశ్వాసాన్ని వాళ్ళు నింపిన వారు బీజేపీ అనుకోండి. బీజేపీ ఒకవేళ వెళితే ఆ బీజేపీ నాయకులే ప్రజల్లో ఆ విశ్వాసాన్ని నింపిన వాళ్ళు అవుతారు. ఈ రెండు పార్టీలు ఒకటే. సో కాంగ్రెస్ పార్టీ వేరు, ఈ రెండు పార్టీలు ఆరోపణలు విమర్శలు చేసుకుంటారు, కానీ వీళ్ళిద్దరు ఒకటే అనేది ప్రజల నుంచి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మరి బీజేపీ బీఆర్ఎస్, ముఖ్యంగా బీజేపీ పార్టీ నేతలు రాష్ట్రంలో ఏ విధంగా మున్సిపాలిటీ ఎన్నికలకు, కార్పొరేషన్ ఎన్నికలకు పోతారో చూడాల్సిన ఉంది చూడాల్సి ఉంది. ఇంకా పది రోజుల్లో షెడ్యూల్ కూడా రాబోతుందని వార్తలు వస్తున్నాయి. ఇది ప్రజల మొత్తానికి మన JR news group media ద్వారా మీకు ప్రజాభిప్రాయాన్ని విశ్లేషణ తెలియజేయడం జరిగింది. సో మీ నేను మీ అవుటర్ రాజశేఖర్. ప్రజలరా మన విశ్లేషణ నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని, అదేవిధంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.